పెళ్లి పీటలెక్కిన టాలీవుడ్ hero narne nithin. బామ్మర్ది వివాహ వేడుకల్లో ఎన్టీఆర్ సందడి చేశారా? నిశ్చితార్థం చేసుకున్న సుమారు ఏడాది తరువాత పెళ్లి పీటలెక్కాడు టాలీవుడ్ hero nithin. Shivani అనే అమ్మాయితో కలిసి వైవాహిక బంధంలోకి అడుగుపెట్టారు. ఇక బామ్మర్ది పెళ్లి వేడుకల్లో ఎన్టీఆర్ స్పెషల్ అట్రాక్షన్గా నిలిచాడు. ప్రస్తుతం ఈ పెళ్లి సంబంధించిన ఫోటోలు, వీడియోలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. టాలీవుడ్ హీరో జూనియర్ ఎన్టీఆర్ బామ్మర్ది narne nithin పెళ్లి బంధంలోకి అడుగుపెట్టారు. శివాని అనే అమ్మాయి మెడలో మూడు ముళ్లు వేశారు. శుక్రవారం రాత్రి హైదరాబాద్ శివారులోని శంకర్పల్లిలో జరిగిన ఈ పెళ్లి వేడుకకు ఇరు కుటుంబ సభ్యులతో పాటు పలువురు సినీ ప్రముఖులు హాజరయ్యారు. ముఖ్యంగా ఈ పెళ్లి వేడుకల్లో ఎన్టీఆర్ స్పెషల్ అట్రాక్షన్గా నిలిచాడు. భార్య లక్ష్మీ ప్రణీతతో పాటు కుమారులు అభయ్, భార్గవ్లతో కలిసి ఈ వివాహ వేడుకల్లో సందడి చేశాడు తారక్. ప్రస్తుతం narne nithin పెళ్లి వేడుకకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. వీటిని చూసిన సినీ ప్రముఖులు, అభిమానులు, నెటిజన్లు కొత్త దంపతులకు అభినందనలు, శుభాకాంక్షలు తెలుపుతున్నారు. ఎన్టీఆర్ సతీమణి లక్ష్మీ ప్రణతి సోదరుడు నార్నే నితిన్కు నెల్లూరు జిల్లాకు చెందిన వెంకట కృష్ణప్రసాద్, స్వరూప దంపతుల కుమార్తె శివానితో గత ఏడాది నవంబర్ మూడున నిశ్చితార్థం జరిగింది. హైదరాబాద్లో జరిగిన ఈ వేడుకకు ఇరువురు కుటుంబ సభ్యులు, ఎన్టీఆర్, లక్ష్మీ ప్రణతి, దగ్గుబాటి కుటుంబీకులు తదితర సినీ ప్రముఖులు హాజరయ్యారు. కాగా శివాని కుటుంబానికి రాజకీయ నేపథ్యం ఉన్నట్లు తెలుస్తుంది. హీరో వెంకటేష్ కుటుంబంతో వారికి దగ్గర బంధుత్వం కూడా ఉందట. Shivani Tollywood senior hero Daggubati వెంకటేష్కు cousin daughter అవుతుందని సమాచారం. కాగా రెండు వేల ఇరవై మూడులో మ్యాడ్ సినిమాతో టాలీవుడ్లోకి అడుగుపెట్టాడు narne nithin. మొదటి సినిమాలోనే ఎనర్జిటిక్ పర్ఫార్మెన్స్తో నటించి ఆడియన్స్ మన్ననలు అందుకున్నాడు. ఆ తరువాత ఆయ్ సినిమాతోనూ ప్రేక్షకులను మెప్పించాడు. ఇక ఈ ఏడాది మ్యాడ్ స్క్వేర్తో వరుసగా హ్యాట్రిక్ అందుకున్నాడు the talented hero. కొన్ని రోజుల క్రితమే శ్రీ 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 రాజావారు అంటూ మరోసారి ఆడియన్స్ను పలకరించాడు.